హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సో ఫైనలీ మేమైతే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాము హైదరాబాదు. ఆ రోజు మధ్యాహ్నం దిల్సుఖ్నగర్లో దిగి అయితే దిస్మత్ జైల్ మండిలో ఫుడ్ తినేసి సాయంత్రం 4 గంటల కలా మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో ఇదేనండి మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. తనేమో మా తమ్ముడు, మా పిన్ని అనమాట. బాబాయ్ అయితే లేరు, ఊర్లో ఉన్నారు. ఇది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు అనమాట. హైదరాబాదులో ఉప్పల్లో ఉంటారండి వీళ్ళైతే. సో మా తమ్ముడు చదువు కోసం మా బాబాయ్ వాళ్ళు ఇక్కడికైతే వచ్చేసారు వాడి కోసం. వాడు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు అనమాట ఇప్పుడు. సో వాడి కోసం అని చెప్పేసి ఒక్కడే హాస్టల్లో ఉంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని, వాడికి హాస్టల్ ఫుడ్ సరిగా పడట్లేదని చెప్పేసి అందరూ ఇక్కడికే షిఫ్ట్ అయ్యారనమాట. సో ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్లో బాబాయ్ వాళ్ళ ఇల్లు, డబుల్ బెడ్రూమ్. మా ఆయన అయితే వచ్చి స్నానం చేసి రెస్ట్ తీసుకుంటున్నాడు, రూమ్ లో కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నాడు అనమాట. సో వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా పిన్ని అయితే మమ్మల్ని వచ్చిన ఒక గంట సేపు తర్వాత బయటికి తీసుకెళ్ళింది. మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం షాపింగ్ చేసాము అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది. వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఫైనల్లీ ఇంకా ఇక్కడ వచ్చి రిలాక్స్ అయ్యాము. ఒక గంట సేపు తర్వాత బయటకు అయితే వెళ్ళిపోయామండి. ఇది ఒక బెడ్రూము, అదొక బెడ్రూమ్ అనమాట. ఇది వచ్చేసి హాలు. తనే అండి మా పిన్ని. మా పిన్ని అంటే మా అమ్మకు సొంతం బాబాయ్ కూతురు అనమాట. మా బాబాయ్ వచ్చేసేమో మా నాన్నకి సొంతం పిన్నామ కూతురు అనమాట. ఇద్దరు కూడా దగ్గర వాళ్ళే మాకు, మా బాబాయి మా పిన్ని. నాకు వచ్చేసేమో చిన్న నాయనమ్మ కొడుకు అనమాట బాబాయి. మా పిన్నేమో చిన్న తాత కూతురు అనమాట. ఇద్దరు కూడా దగ్గర వాళ్ళే అనమాట మాకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు వీడియో తీయొద్దక్క అనేసి అంటున్నాడు. వాడు ఏం చేస్తున్నాడంటే వాళ్ళ బావ కోసం బొంగులలో ఆనియన్స్, ఉప్పు, కారం వేసి అయితే కలుపుతున్నాడు అనమాట. వాళ్ళ బావ కోసం ఇట్లా చేస్తుండు బొంగులు. మా పిన్ని ఏమో మా కోసం వంట చేస్తుంది. సో ఇది వచ్చేసి నైట్ అండి. మేము బయటికి వెళ్ళి షాపింగ్ చేసి వచ్చాకనమాట ఈ వీడియో. కొద్దిగా స్పైసీగానే తింటాడని చెప్తే వాడు ఇంకొంచెం కారం వేస్తున్నాడు అనమాట బొంగులలో. మా పిన్ని ఏమో చికెన్ చేసి బిర్యానీ వండింది బాస్మతి రైస్ తోటి. మా అమ్మ ఏమో హాల్లో కూర్చొని టీవీ చూస్తుంది అనమాట. ఇది వచ్చేసి పైకి అలా బయటకు వెళ్ళామన్నమాట. మా పిన్ని రోజు ఇక్కడికే వాకింగ్కి వస్తుందంట. ఇక్కడ మేము వచ్చిన రోజు సంత అనేది జరుగుతుందండి, కూరగాయల మార్కెట్. ఇక్కడ ఏరియాలలో సంత అని అంటారనమాట. అన్నీ కూడా కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా అన్నీ కూడా ఇక్కడ షాప్స్లలో దొరుకుతాయి అన్నమాట. బయట బండ్ల మీద పెట్టారనమాట. ఒక బజార్ 1 కిలోమీటర్ వరకు ఉంటుంది.
చూడండి, ఇది వచ్చేసి చెరువు కట్ట అండి. చెరువు కట్టకి ఇదంతా చెట్లు ఫ్లవర్స్ తోటి ఇలా డెకరేట్ చేశారు. సాయంత్రం ఈవినింగ్ టైంలో అందరూ కూడా ఇలా వాకింగ్ వస్తారంట ఇక్కడ అందరూ కూడా. చూడండి, ఒక గార్డెన్ లాగా చేశారనమాట. చెరువు కట్టని ఇలా చేశారు. చెరువు కట్టకు అవతల వైపు ఏమో నీళ్ళు ఉన్నాయి, ఇవతల వైపు ఏమో కూరగాయల మార్కెట్ అన్నమాట. అసలు డెకరేషన్ అయితే ఎంత బాగా చేశారండి, ఒక పార్క్ లాగా అనిపించింది. చెరువు కట్ట అంటే ఎవరు నమ్మరు దీన్ని. చూడండి, ఎంతసేపు నడిచినా కూడా ఇలాగే వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సాయంత్రం పూట అలా చల్లటి వాతావరణంలో ఇలా వాకింగ్ చేస్తూ ఉంటే చాలా మంచిగా అనిపించింది. మా పిన్ని డైలీ వస్తుందంట సాయంత్రం పూట, మమ్మల్ని కూడా తీసుకొచ్చిందనమాట. అలాగే సంత చూసినట్టు ఉంటుంది, కూరగాయలు తీసుకొని వద్దాం పదండి అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇప్పుడు టైం 5 అవుతుంది. చూడండి, ఇటు సైడ్ ఏమో కూరగాయల మార్కెట్ అనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళాలి, ఇదే స్టార్టింగ్. అంతా భలే ఉందన్నమాట, భలే నచ్చింది నాకైతే, చాలా చాలా బాగుంది అనమాట. ఈవినింగ్ టైంలో ఇక్కడ బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ అలాంటివి, మామూలుగా ఫోటో షూట్స్ ఇలాంటివి చాలా చేస్తారంట పిన్ని చెప్తుంది వెళ్తూ ఉంటే. చూడండి, రకరకాల ఫ్లవర్స్ డిజైన్స్ తో వేశారనమాట అన్ని కూడా. చూడండి ఎంత బాగుందో. పక్కనేమో వాటర్, మధ్యలో ఏమో ఇలా నడుచుకుంటూ వెళ్ళేది, అటు సైడ్ ఏమో కూరగాయల మార్కెట్ అన్నమాట. అటు సైడ్ బిల్డింగ్స్ చూడండి ఎలా కనిపిస్తున్నాయో. వెళ్తా ఉంటే ఇదే ఉందండి, 1 కిలోమీటర్ కంటే ఎక్కువనే ఉందన్నమాట చెరువు కట్ట. చూడండి, అందరూ వాకింగ్ చేసే వాళ్ళే. ఇలా కూర్చొని మంచిగా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఒక 1 అవర్ స్పెండ్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, కూరగాయల మార్కెట్ దగ్గరకు అయితే వచ్చేసాము. భలే ఉన్నాయంటే కూరగాయలు మాత్రం ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అంత రేటు తక్కువ కూడా ఉన్నాయి అసలుకి. నాకైతే చూస్తుంటే కూరగాయలన్నీ కూడా ఇక్కడి నుంచే కొనుక్కొని తీసుకెళ్ళాలి అనిపించింది, అంత ఫ్రెష్గా ఉన్నాయండి అసలు. ఇంకా వెళ్తూ ఉంటే వస్తూనే ఉందన్నమాట. 1 కిలోమీటర్ కంటే ఎక్కువగానే ఉంది. ఈ ఇందులోనే గుడి ఉందన్నమాట. కొద్దిసేపు అలా గుళ్ళో కూడా వెళ్ళి కూర్చోవచ్చు అనమాట. మన ఇష్టం, ఎక్కడ కావాలంటే అక్కడైతే కూర్చోవచ్చు. చూడండి, అక్కడ ముందు గుడి ఉందన్నమాట. గుడి కానించి ఇంకా కొద్ది దూరం వెళ్ళి కిందికైతే దిగేసేయచ్చు. ఒక రోజు ఒక 2 రౌండ్లు వేస్తుందంట మా పిన్ని ఇక్కడికి. ఒక వారంలో ఒక రోజు మాత్రం సంత ఉంటుందన్నమాట. వచ్చి కూరగాయలన్నీ వారానికి సరిపడా తీసుకుని వెళ్తుందని చెప్పింది అనమాట. చూడండి, అంతా ఇప్పుడే ఇక ఈవినింగ్ టైం అయింది కదా, అంత లైటింగ్ అంతా వేశారు.
లైటింగ్ ఇదంతా భలే నచ్చింది నాకైతే. ఒక 1 అవర్, 1 అవర్ కాదు 2 అవర్స్ కూడా ఇక్కడే స్పెండ్ చేసామన్నమాట. అంతా చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ నేను, మా తమ్ముడు, మా ఆయన, మా పిన్ని, మా అమ్మాయి అందరం కలిసి ఒక 2 గంటలు మాత్రం మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట ఇక్కడికి వచ్చి. పక్కన లైటింగ్ కనిపిస్తుందిగా, అటేమో కూరగాయల మార్కెట్ అనమాట. ఇటేమో వాటర్, మధ్యలో ఇలా నడుచుకుంటూ అందరూ వాకింగ్ చేసే వాళ్ళే ఉన్నారు చూడండి. పిల్లలు మంచిగా ఆడుకోవచ్చు అనమాట సాయంత్రం పూట ఇలా బయటకు వచ్చి. మా అమ్మాయికి అయితే అప్పటికే స్టామినా అయిపోయింది ఆమెకి. జర్నీ చేసి వచ్చాము, మళ్ళీ ఇక్కడ నడవాలంటే ఆమెకు అస్సలు ఓపిక లేదు పాపం. అలానే తీసుకొని వస్తున్నాం. ఇంకా ఆల్రెడీ ఫుల్ టైర్డ్ అయిపోయింది అనమాట మా అమ్మాయి. మా ఫేసులు కూడా అలాగే ఉన్నాయనుకోండి. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాలా మేము బయటకు వచ్చాము. బాబాయ్ కూడా లేరు కదా, ఎలాగో బోర్ కొడుతుందని చెప్పేసి ఇక పిన్ని కూరగాయలు తీసుకొని వద్దాం పారా అని అందరం అయితే నడిచి వచ్చాం. పిన్ని వాళ్ళ ఇంటికి ఇక్కడికి దగ్గరలోనే ఉంటుందన్నమాట ఈ మార్కెట్కి. చూడండి అంతా ఇలా రకరకాల ఏమంటారు డిజైన్స్ కూడా వేశారనమాట ఈ ఆకులతోటి. కలర్ ఒక డిజైన్ అనమాట ఇది. గ్రీను, మెరూను, ఇంకా లైట్ గ్రీను అన్ని భలే ఉంది అసలుకి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అసలు. ఫోటోషూట్ తీసుకుంటే బాగుండేమో అనిపించింది. ఇంకా చూడండి కూరగాయల మార్కెట్ అయితే ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్ అసలుకి. ములక్కాయలు కానివ్వండి, పచ్చిమిర్చి కానివ్వండి, ఎన్ని ఐటమ్ చూడండి. అక్కడి నుంచి ఇక్కడ వరకు నడిచి వచ్చామన్నమాట మేము. ఇలా పైనుంచి చూస్తుంటే భలే అనిపిస్తుంది అనమాట వ్యూ మాత్రం. పైనుంచి చూస్తుంటే ఆ లైటింగ్ అదంతా భలే ఉంది అసలుకి. ఆ లైట్స్ ఇంకా కింద కూరగాయలు పెట్టుకునే స్టాండ్ ఉందంట. అప్పటికప్పుడు ఒక ఆటోలో కానీ లారీలో కానీ వేసుకొని వచ్చి అప్పటికప్పుడు కిరాయిలకి ఇస్తారంటండి. ఇక్కడ పిన్ని చెప్పింది అనమాట. కింద వేసే కూరగాయలు వేసే స్టాండ్, ఆ లైట్ అన్నమాట. ఈ రెండు కూడా ఆటోలో వేసుకొని వచ్చి కిరాయికి ఇచ్చి మళ్ళీ 11, 12 ఆ టైంలో సంత అయిపోతుందంట. అప్పుడు మళ్ళీ రిటర్న్ తీసుకెళ్తారనమాట. మనం ఓన్లీ కూరగాయలు మనం ఏం అమ్ముతామో అవి ఒక్కటి తీసుకొచ్చుకుంటే లైటింగ్, కింద స్టాండ్ అన్ని కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఆ లైట్, ఆ స్టాండ్. పూలు కూడా ఎంత రీజనబుల్ అండి. ఏ ప్యాకెట్ అయినా 10 రూపాయలు అనమాట. ఫ్లవర్స్ చూడండి, టవల్స్ కానీ బెల్ట్లు ఏవైనా ఇంట్లో దొరికే ప్రతి ఐటమ్, పిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా ఏ ఐటమ్ అయినా అన్ని కూడా రీజనబుల్ రేట్లుగా ఇక్కడైతే ఉన్నాయండి. నిమ్మకాయలు చూడండి, మన దగ్గర అయితే ఒక్కటి 10 రూపాయలు, 5 రూపాయలు అలా తీసుకుంటారు కదా. ఇక్కడ చటాకు అంటారంట, చటాకు అలా చెప్పింది పిన్ని, నాకేమో అర్థం కావట్లేదు అనమాట. ఆ నిమ్మకాయలు వచ్చేసి 5 నిమ్మకాయలు, 6 నిమ్మకాయలు ఒక కప్పులో వేశారు. అవి మొత్తం కూడా 20 రూపాయలు అనమాట.
చూడండి, కీరా దోసకాయలు కానీ, బెండకాయలు కానీ, బీరకాయలు కానీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఫ్రెండ్స్. అసలుకి అప్పటికప్పుడు తెంచి తీసుకొచ్చారేమో అన్నట్లుగా ఉంది. అసలు అలాగే చూస్తూ ఉండిపోయాను అనమాట నేనైతే. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కూరగాయలు, అసలు ఇక్కడికే తీసుకెళ్దాం, ఇక్కడ నుంచి తీసుకెళ్దాం అన్నట్లు ఉంది. పిన్ని చేపలు తీసుకున్నారా అని అడుగుతుంది అనమాట. ఇంకా అల్లుడు వద్దులే ఇప్పుడు ఎందుకులే, చికెన్ తీసుకుందాం అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొని వెళ్ళాము ఇంటికి. చూడండి, నైట్ షూట్లు కానీ, మనం ఇంట్లో తినే ఐటమ్స్ కానీ ఏవైనా అన్ని ప్రతి ఐటమ్ కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి ఇక్కడ. గాజులు తీసుకోరా బుజ్జి అని చెప్పేసి నాకు మా అమ్మాయికి అయితే పిన్ని గాజులు వేయించింది అనమాట. తీసుకుంది, ఇంటికి వెళ్ళి వేసుకున్నాను. మా అమ్మాయిని కూడా నీకేం కావాలంటే అవి తీసుకోవే బోని అని అన్నది. ఇంకా మా అమ్మాయి తనకు కావాల్సిన అయితే తను తీసుకుంది, నేనేమో బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా. అన్ని పిన్ని ఇంట్లో కావాల్సిన కూరగాయలు ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే పిన్ని కూడా తీసుకుంది అనమాట. మాకేమో మాకు నచ్చినవి మాకు ఇప్పించింది. మా తమ్ముడేమో పాపం బైక్ తీసుకురారంటే బైక్ తీసుకురాలేవాడు. కొన్న కూరగాయలన్నీ కూడా ఒక సంచిలో వేసుకొని పాపం వాడు నిల్చునే ఉన్నాడు మాతో పాటుగా. మా పిన్నేమో తేపకొకటి కొంటుంది, అందులో వేస్తుంది. వాడికేమో బరువు అవుతుంది పాపం. ఇద్దరం పట్టుకున్నాం రారా అంటే వాడేమో ఏం కాదు లెక్క అని అంటుండు. అలాగే ఎలాగోలా అక్కడక్కడ షాప్ కాడ ఆక్కుంటూ ఆక్కుంటూ నచ్చినవి తీసుకుంటూ అయితే అలా వెళ్తున్నాం అనమాట. మళ్ళీ బోల్డంత దూరం 1 కిలోమీటర్ ఉంటుంది అనమాట. అటు నుంచి ఈ కొసకి నడిచి వచ్చాక మళ్ళీ ఈ కొస నుంచి ఆ కొసకి కిలోమీటరు. అలాగే చిన్నగా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాములే కానీ టైం అయితే అస్సలు ఒక 2 అవర్స్ అయిందా అన్నట్లు ఉందన్నమాట. టైం అస్సలు అర్థం కాలేదు. చూడండి, పచ్చిమిర్చి అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ములక్కాయలు కూడా అండి, ఒక 4 ములక్కాయలు కలిపి ఒక రబ్బర్ బ్యాండ్ వేశారనమాట. బ్యాండ్ వేసి అవి కూడా 20 రూపాయలే. మన కాడైతే ఒక ములక్కాయ ఒక 20 రూపాయలు పడుతుంది. అక్కడేమో చూడు ఎంత తక్కువ ఉన్నాయో. ఆ కట్ట వచ్చేసి 20 రూపాయలు అనమాట. 4-5 ములక్కాయలు ఉన్నాయి. అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్లు అనమాట అక్కడ. వారానికి సరిపడా కూరగాయలు అయితే తీసుకుంది పిన్ని. ఆకుకూరలు, ఈ ఆకుకూరలు కూడా రకరకాలుగా ఉన్నాయండి. పెద్ద మెంతి కూర అంట, చిన్న మెంతి కూర అంట, అసలు షుగర్ పేషెంట్కి ఒక కూర ఉంది, అది కూడా వెరైటీగా ఉందన్నమాట. అక్కడ చూస్తున్నాను నేను ఏంటి వెరైటీగా ఉన్నాయని చెప్పేసి. తోటకూర కానీ అన్ని కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, మనకు తెలియని కూరగాయలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడైతే. చూడండి, అన్ని ఎవరి బిజినెస్ వాళ్ళదన్నమాట. చెప్పులు అన్ని ప్రతిదీ ఇలా వీడియో తీసుకుంటూ వెళ్ళాను నేనైతే.
120 కానుంచి ఉన్నాయన్నమాట చెప్పులు కూడా. 60 నుంచి 120 అలా. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. తీసుకో అన్నది కానీ మా పిన్ని నాకేం వద్దులే పిన్ని, అసలు ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంటికైతే వెళ్ళాము. ఆల్రెడీ ఫుల్గా టైర్డ్ అయి ఉన్నామని చెప్పేసి మా అమ్మాయిని చెవులే తీసుకోవాలి అంటుంటే మా అమ్మాయి అయితే అసలు ఏం నచ్చట్లేదు అనమాట. తనకి అసలు ఇష్టం లేదు షాపింగ్ అంటే కూడా, అంత ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఏందో లిప్స్టిక్ తీసుకుంది, ఒక్కటే తీసుకుంది. చూడటానికి కూడా ఓపిక లేదు అసలు మా అమ్మాయికి అయితే. ఇప్పుడే ఫుల్గా గాలిదుమ్ము అయితే వచ్చేస్తుంది. ఇక లైట్ ఇది లాస్ట్ షాప్ అనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇక డైరెక్ట్ ఇంటికే వెళ్ళిపోయాము. లిప్స్టిక్ తీసుకుంది. గాలిదుమ్ము స్టార్ట్ అయిపోయింది అనమాట ఇప్పుడే. ఇంకా ఏమన్నా తీసుకోవే, క్లిప్స్ తీసుకోవే, చెవులే తీసుకోవే, రబ్బర్ బ్యాండ్ తీసుకో అంటుంది మా పిన్నేమో. మా అమ్మాయికేమో ఏం వద్దమ్మమ్మ ఏం వద్దమ్మమ్మ అంటుంది. ఈ మోడల్ తీసుకో, ఆ మోడల్ తీసుకో, అన్ని రకరకాలే చూపిస్తుంది మా పిన్నేమో. మా అమ్మాయికేమో ఏం నచ్చట్లేదు. ఫైనల్గా ఒక ప్లక్కరు, ఒక లిప్స్టిక్ ఏమో తీసుకుంది. చూస్తూనే ఉంది మా పిన్నేమో, ఇది తీసుకో అది తీసుకో అని చెప్పేసి. భలే ఉన్నాయి ఇవి కూడా, చాలా రేట్ తక్కువ అండి. చాలా చాలా బాగున్నాయి అసలుకి. వారంలో ఒక రోజు ఇలా సంత అనేది ఉంటుందన్నమాట. చూడండి, మా పిన్ని తీసుకున్న గాజులు అయితే వేసుకున్నాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? Thank you so much పిన్ని గాజులు ఇప్పించినందుకు. చూడండి వేసుకున్నాను, చాలా బాగా నచ్చాయి. మెరూన్ అయితేనే దేని మీదకైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను మెరూనే తీసుకున్నాను. ఇంకా 2-3 కలర్స్ కూడా తీసుకున్నది కానీ ఇంకెందుకులే బ్యాగ్లలో పెట్టుకుంటే మళ్ళీ అవి వచ్చేటప్పుడు ఎలా ఉంటాయి ఏందని చెప్పేసి తీసుకోలేదు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ గాజులు, బాగున్నాయా? సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చాక పిన్ని బాస్మతి రైస్ తోటి ఇలా లైట్ బిర్యానీ చేసిందండి. ఇందులో క్యారెట్స్ ఇంకా మిల్ మేకర్స్ అన్నీ వేసి చేసింది అనమాట చికెన్. ఫైనల్గా అయితే భోజనం టైం, ఇప్పుడు భోజనం చేస్తున్నాం అనమాట. మా బాబాయ్ లేకున్నా కూడా మా పిన్ని, మా తమ్ముడు, మా ఇద్దరిని, మా ముగ్గురిని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. సో ఇదండి ఇవాళ వీడియో.